సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఇక్కడ కనిపిస్తున్న సితారా బార్ అండ్ రెస్టారెంట్లో జరిగిన ఘటనతో బార్కు వచ్చే మందుబాబులు అవాక్కయ్యారు. పట్టణానికి చెందిన సతీష్ అనే వ్యక్తి ఈ బార్లో కార్న్ క్రిస్పీ ఆర్డర్ చేశారు. సగం తిన్న తర్వాత రెండు బొద్దింకలు కనిపించాయి. దీంతో అవాక్కయ్యాడు. రోజు వచ్చే బార్ కాబట్టి ఎవరికీ చెప్పకుండా ఈ విషయాన్ని అక్కడ యాజమాన్యానికి చెప్పడంతో వాటికి డబ్బులు తీసుకోకుండా పంపించారు. ఇంటికి వెళ్లిన సతీష్కు వాంతులు విరేచనాలు కావడంతో ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నారు. యాజమాన్యానికి విషయం చెప్తే ఎవరూ సరిగ్గా స్పందించకపోవడంతో సతీష్ ఫుడ్ సేఫ్టీ అధికారులకు సంప్రదించాడు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ బార్ అండ్ రెస్టారెంట్పై చర్యలు తీసుకోవాలని, అలాగే ఆ బార్కు సంబంధించిన భవనానికి కూడా అనుమతులు లేవని, అక్కడి ఆహార పదార్థాలు కూడా శుభ్రంగా పాటించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు మందుబాబులు తెలిపారు.
నేనేం తీస్తానే హీరోవా? బాగానే తీసుకుంటున్నావు.
సితారా బార్ పురుగుల అన్నం అన్ని తినాలి. అంతే.